సాగునీటి సంఘం ఎన్నికల్లో టీడీపీ నిబంధనలను పాటించకుండా దౌర్జన్యాలకు పాల్పడిందని, ఎన్నికల నిర్వహణ కూడా అధికారులకు తెలియజేయలేదని, భూములున్న రైతులకు ఓట్లు లేకుండా చేసి ఎన్ఓసీ కోసం వీఆర్ఓల దగ్గరికి పోతే వారు కూడా సంతకం పెట్టకుండా ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహిస్తారా అంటూ మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. ఈ మేరకు ఆయన నెల్లూరు డైకస్ రోడ్డులోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ ఎన్నికల్లో టీడీపీ నేతలు బెదిరింపులు, దాడులు, దౌర్జన్యం చేసి ఎన్నికల్లో గెలిచారని, సీక్రెట్ బ్యాలెట్ పెట్టమని హైకోర్టు చెప్పినా ఇందుకూరుపేట మండలం కుడితిపాళెంలో టీడీపీ నేతలు అరాచకాలు చేశారని, పాపమ్మ అనే మహిళా రైతు గెలిచినా టీడీపీ నేత మెట్టా శ్రీనివాసులు రెడ్డి గెలిచినట్లు వారికి వారే చేతులెత్తించి ప్రకటించుకోవడం దారుణం కదా అంటూ కాకాని ప్రశ్నించారు. మా పార్టీ ఈ ఎన్నికలను బహిష్కరించింది కాబట్టే మేం జోక్యం చేసుకోలేదని, రైతులకు అన్యాయం జరిగితే ప్రశ్నించకుండా చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి అన్నారు.
అయితే ఎంత బాధాకరమైనటువంటి విషయాలంటే ఈ సంఘటనకు సంబంధించి హైకోర్టు కొన్ని దగ్గరలా ఎవరైతే డిమాండ్ చేస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి సీక్రెట్ బ్యాలెట్ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సీక్రెట్ బ్యాలెట్లో దాని ప్రకారం ఇందుకూరుపేటకు సంబంధించినటువంటి నెల్లూరు జిల్లాలో Kudithipalem T C twelve territorial constituency పన్నెండుకి సంబంధించి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అధికారులని మీరు హైకోర్టు ఆర్డర్ ఉంది, హైకోర్టు ఆర్డర్ ప్రకారం మాకు బ్యాలెట్ పెట్టండి అని చెప్పి చెప్పారు. సీక్రెట్ బ్యాలెట్ పెట్టండి అని అభ్యంతరం లేదు ఎవరి దగ్గర. సీక్రెట్ బ్యాలెట్ని అధికారులు నిర్వహించారు. నిర్వహించి ఆ స్కూల్ బోర్డు మీద రాశారు, ఆమారి పాపమ్మ ముప్పై తొమ్మిది ఓట్లు, మెట్టా శ్రీనివాసులు రెడ్డి ముప్పై ఆరు ఓట్లు బోర్డు మీద రాశారు. అక్కడ నిర్వహించినటువంటి అధికారులు ఆ బోర్డు మీద రాసేశారు, ఆమారి పద్మమ్మ అనే ఆమెకి ముప్పై మూడు ఓట్లు వచ్చాయి, wife of Sudhakar, Metta Srinivasulu Reddy son of పుల్లారెడ్డికి ముప్పై ఆరు ఓట్లు వచ్చాయని చెప్పి చెప్పి ఆ బోర్డు మీద రాసి డిక్లేర్ చేశారు. ఆ తర్వాత ఈ సెగ్మెంట్ పోయిందని తెలిసి కోవూరు నియోజకవర్గం పోలీసు అందరినీ, సీఐల్ని ఎస్ఐని అందరినీ వెంట పెట్టుకొని పోయి అక్కడ ఉన్నటువంటి నాయకులు వెళ్ళి వాళ్ళని లాగేసి అధికారులు మీరు ఎట్లా సీక్రెట్ ఓటు పెడతారని చెప్పి చెప్పి చేతులు ఎత్తాల్సిందే అని చెప్పి చేతులు వాళ్ళు ఎత్తకముందే వీళ్ళే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఆ శ్రీనివాసరెడ్డికి గెలిచినట్టుగా డిక్లేర్ చేసేశారు. ఎన్నికల అధికారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినట్టుగా ఆయన గెలిచినట్టుగా ప్రకటించాడు. ఎవరన్నా మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి సిఐ, కోవూరు సిఐ పక్కన చేరి సిఐలు ఎస్ఐలు మాట్లాడిన మాట్లాడినట్టుగా అడ్డుకున్నారు. అంటే ఈ ఎన్నికలు మీరు ఎందుకు జరిపినట్టు, మీరు నేరుగా నామినేట్ చేసుకుని ఉంటే పోయిండేది. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుతున్నామని చెప్పి చెప్పి ఇంత నియంతృత్వంగా ఇంత బెదిరింపు ధోరణిలో ఎన్నికలు జరిపితే దీనిని ఏమనుకుంటారనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వెంకటాచలం మండలంలో కస్మూర్ గ్రామంలో నామినేషన్ వేయడానికి అక్కడికి వస్తే సిఐ వెళ్ళి ఆ పేరుతో సహా ఈ పేరున్నటువంటి వ్యక్తి ఎవరో అని అడిగి, నేను సార్ అంటే జీపెక్కు ఏమి అంటే నీ మీద కేసులు ఉన్నాయి, నీ మీద ఫిర్యాదులు ఉన్నాయని చెప్పి ఎవడైతే నామినేషన్ వేయడానికి సిద్ధపడి అక్కడికి వస్తాడో, మేము పార్టీకి సంబంధించినటువంటి బహిష్కరించాం కాబట్టి మేము ఎక్కడ జోక్యం చేసుకోలేదు, ఏ అధికారి కూడా ఫోన్ చేసి ఏమయ్యా మీరు ఎందుకు చేశారని అడగలేదు. కానీ ఎవడన్నా ఒక రైతు అనేటువంటి వాడు అక్కడికి వెళ్ళి నేను పోటీ చేస్తానని అంటే పార్టీలకు అతీతంగా, ఇది పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిష్కరించిన తర్వాత ఇటు అధికారులతో మాట్లాడలేదు, ఇటు పోలీసులతో మాట్లాడలేదు. కానీ ఎవరన్నా రైతు అనేటువంటి వాడు వెళ్ళి మేము పోటీ చేస్తాను అని అంటే వాడిని జీబెక్కిచ్చి బలవంతంగా తీసుకెళ్ళి, కొన్ని దగ్గరలో అయితే కందలపాడు గ్రామంలో నవ్వు వచ్చింది నాకు, కూర్చోబెట్టారంట, నామినేషన్ కోసం వచ్చామంటే కూర్చోమన్నారంట, కూర్చున్నారంట. కూర్చున్న తర్వాత పదకొండు గంటలకు సీఏ వచ్చాయంట, ఏమి ఏడు కూర్చున్నారని, నామినేషన్ వేయడానికి వచ్చి ఇంకే నామినేషన్ టైం అయిపోయింది పండి అని చెప్పి చెప్పి వాళ్ళని బయటికి తరిమేశాడు. అంటే ఎంత విడ్డూరమైనటువంటి పనులు. చివరికి సరే ఇవన్నీ జరిగాయి. బోగోలుకు సంబంధించి ఆ మండల కన్వీనర్గా ఉన్నాడు రఘు అని చెప్పి చెప్పి అతను కోర్టుకు వెళ్ళాడు. ఎన్నికలు మనం బహిష్కరించక ముందే ఎన్నికలకు సంబంధించినటువంటివి ఇవి సరిగ్గా జరగలేదు, సీక్రెట్ బ్యాలెట్ ప్రకారం ఓట్లు జరగాల, కాబట్టి పద్ధతిగా ఓట్లు జరిపించండి అంటే కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం మీరు ఒకవేళ వాళ్ళు చేతులు ఎత్తడానికి ఒప్పుకుంటే చేతులు ఎత్తండి, లేదంటే సీక్రెట్ బ్యాలెట్ ఉంటే సీక్రెట్ బ్యాలెట్ ప్రకారం ఓటు నిర్వహించండి అని డైరెక్షన్ ఇచ్చింది కోర్టు. ఇది పన్నెండవ తేదీ సాయంత్రము ఆర్డర్ తెచ్చుకుంటే వాళ్ళు పదమూడవ తేదీ వాళ్ళని తీసుకొని వెళ్ళి మీరు డబ్బులు పంచుతున్నారు ఓటర్లకి అని చెప్పి చెప్పి ఇంట్లో నిద్రపోతున్నటువంటి వాళ్ళని ఎక్కించుకొని పాపం ఆ పోటీ చేసేటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నాడో కొండయ్యానని, అయ్యా మేము పార్టీ బహిష్కరించింది, మేము పోటీ చేయటం లేదు మొర్రో అన్నా కూడా లేదు లేదు మీరు కోర్టుకు పోయారు కాబట్టి మీరు డబ్బులు పంచుతున్నారని మాకు ఫిర్యాదు వచ్చిందని చెప్పి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు. దీనికి పాపం చంద్రబాబు నాయుడు మాత్రం కూటమికి కూడా మినహాయింపు ఇవ్వలే. బీజేపీ కానీ దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు పేపర్లో కూడా చూసాం, బీజేపీకి సంబంధించి విజయనగరం జిల్లాలో మోహన్ రావు అనేటువంటి వ్యక్తి ఎస్కోట మండలంలో ఆ అధికారి డిఈ కాళ్ళు పట్టుకున్నా సరే ఇరిగేషన్ అధికారిని లేదు కుదిరేది లేదు నీకు ఇచ్చేది లేదని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కుర్చీలతో దాడి చేసి అతని మీద ఈరోజు ఆ ఒక్కటి ఇచ్చినటువంటిది లాక్కున్నారు. నెల్లూరుకి సంబంధించి ఏఎస్పేట మండలానికి సంబంధించి ఆత్మకూరు నియోజకవర్గంలో పెదాబీపురంలో అదేవిధంగా జనసేన వాళ్ళు నామినేషన్ వేయడానికి వెళితే వాళ్ళని నెట్టేసి వాళ్ళని కూడా నామినేషన్ వేయించలేదు.